సోషల్ మీడియాని ఫాలో అయ్యే వాళ్ళందరికీ kurchi thatha తెలిసే ఉంటుంది. kurchi madatha petti అనే ఒకే ఒక డైలాగ్తో సోషల్ మీడియాని షేక్ చేశారు. ఈయన డైలాగ్ ఎంత ఫేమస్ అయిందంటే ఏకంగా మహేష్ బాబు లాంటి స్టార్ హీరో సినిమాలో ఈయన డైలాగ్స్తో పాటని క్రియేట్ చేసేంతలా. త్రివిక్రమ్ దర్శకత్వంలో మహేష్ బాబు నటించిన గుంటూరు కారం సినిమాలో kurchi madatha petti song ఎంత సెన్సేషన్ క్రియేట్ చేసిందో తెలిసిందే. ఇక ఈ సాంగ్ తర్వాత kurchi thatha సెలబ్రిటీ అయిపోయాడు. గుంటూరు కారం సాంగ్ తన డైలాగ్ని మ్యూజిక్ డైరెక్టర్ తమన్ వచ్చి తాతను పిలిపించి మరీ ఆర్థిక సహాయం అందించారు. అయితే ఈ తాతకు సంబంధించిన ఒక వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇందులో ఆయన ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర అడుక్కుంటూ కనిపించాడు. దీంతో ఆ వీడియోను చూసిన నెటిజన్లు కుర్చీ తాతకు ఇలాంటి పరిస్థితి రావడం బాధాకరం అంటూ కామెంట్స్ చేస్తూ వీడియోను నెట్టింటా షేర్ చేస్తున్నారు. ఇక kurchi thatha అసలు పేరు షేక్ అహ్మద్ పాషా. హైదరాబాద్లో కృష్ణకాంత్ పార్క్ వద్ద ఉంటాడు. ఇతనికి భార్య, కొడుకులు, కూతురు కూడా ఉన్నారు. అయితే ఇంట్లో వాళ్ళని పట్టించుకోకుండా ఇలా రోడ్డుపైనే తిరుగుతూ ఉంటాడు. అయితే మధ్యలో యూట్యూబ్ ఛానల్లో ఈయన ఇంటర్వ్యూలు బాగా వైరల్ అయింది. అక్కడితో సోషల్ మీడియాలో ఫేమస్ అయ్యారు kurchi thatha.